నమస్కారం టెక్ ప్రియులారా. ఈ రోజు మనం కృత్రిమ మేధస్సు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక బజ్ వర్డ్ మాత్రమే కాదు, మన దైనందిన జీవితాల్లో అద్భుతమైన మార్పులు తెచ్చే ఓ గేమ్ చేంజర్. వివరంగా చూద్దాం. ముందుగా ఆరోగ్య రంగం. రోగుల సమాచార నిర్వహణ, వ్యాధుల నిర్ధారణ, ఇలా అన్నింటిలో కృత్రిమ మేధ విప్లవాత్మక మార్పులు తెస్తోంది. ఏఐ సహాయంతో శస్త్రచికిత్సలు చేయడం ఊహించుకోండి. ఇది రోగులకు మరింత మెరుగైన ఫలితాలు ఇస్తుంది. నిద్రపోని అత్యంత తెలివైన సహాయకుడు మనకు ఉంటున్నట్లే. ఇక విద్యారంగం. ఏఐ ఆధారిత యాప్లు, ఆన్లైన్ ట్యూటరింగ్తో విద్య మరింత ఇంటరాక్టివ్గా, వ్యక్తిగతీకరించిన అనుభవాన్ని ఇస్తోంది. విద్యార్థులు క్లిష్టమైన భావనలను గతంలో కంటే వేగంగా, స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇది మీ మెదడు ప్రాసెసింగ్ శక్తిని అప్గ్రేడ్ చేసినట్లే. వ్యాపార రంగంలోకి వస్తే, ఏఐ వినియోగదారుల అభిరుచులను అర్థం చేసుకోవడానికి, వస్తు నిల్వలను నిర్వహించడానికి, మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. మీ తదుపరి పెద్ద కదలికను గ్రహించడంలో సహాయపడే స్ఫటిక గోళం ఉన్నట్లే. ఇంటి వద్ద స్మార్ట్ ఓవెన్లు, వాయిస్ అసిస్టెంట్లు, రోబోటిక్ క్లీనర్లతో మీ జీవితం మరింత సులభంగా మారుతోంది. ఇది మీ పనులను తగ్గించే సాంకేతిక. మానవటి ఆవిష్కరణను మర్చిపోకూడదు. డ్రైవర్లే.